ఘనంగా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ జన్మదిన వేడుకలు. మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ జన్మదిన వేడుకలను దువ్వూరు పట్టణంలోని మూడు రోడ్ల కూడలిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దువ్వూరు మండల టీడీపీ ఇన్ఛార్జ్ బోరెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు పట్టణ ఇన్ఛార్జ్ పాపినేని రాంబాబుల ఆధ్వర్యంలో 20 కేజీల కేక్ను కట్ చేసి తెదేపా కార్యకర్తలు అభిమానులకు పంచారు. ఈ కార్యక్రమంలో కారపురెడ్డి సంజీవరెడ్డి, తాహర్ హుస్సేన్, కోనేటి హరినాథ్, అందే శ్రీనివాసులు, కోనేటి విజయ్, పి వెంకటసుబ్బయ్య, ఏరువ చంద్రమోహన్ రెడ్డి, జి భాస్కర్ రెడ్డి, ఆశీర్వాదం, శెట్టి నాగరాజు, మోలక వీరన్న, మంచాల కోనిరెడ్డి, బందేఖాన్, తెలుగుదేశం పార్టీ దువ్వూరు మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అది ఆరిపోతుంది మళ్ళా. తలకాయతున్నాను.
Happy birthday to Putta Sudhakar sir.
వాళ్ళ కెమెరా కట్టం తీరా, కెమెరా కట్టం రా, వెనక్కి పోరా. వాడు కార్యకర్త పని ఎప్పుడు మనమేనా?
మీరు వచ్చేది.